السلام عليكم ورحمة الله وبركاته الحمد لله والصلاة والسلام على رسول الله أما بعد پريا ودیار تلارا پتنالگ واندران البائي هجري رمضان اي شبا پردمين ماسم لو اسلامي جیون ودانم انه اي پستقم اندلو الله يوکا حق کلو మనం సుమారు ఈనాటికి ఐదు రోజుల నుండి చదవడం ప్రారంభించామైతే ఈరోజు ఐదవ పాఠం అల్లాహ పట్ల మర్యాద అల్లాహ పట్ల మర్యాద గురించి చదువుతున్నాము శ్రద్ధగా వినండి అర్థం చేసుకోండి మరియు ఖురాన్ ఆన్ హదీఫ్ ఆధారంగా మనం తెలుసుకుంటున్న విషయాలను మంచిగా అర్థం చేసుకొని ఆచరించే ప్రయత్నం చేయండి అల్లాహ్ నాకు మీకు మన అందరికి సద్భాగ్యం ప్రసాదించుగాక ఆ మీన్ విశ్వసించిన భక్తుడు తను తన తల్లి గర్భంలో బిందువుగా ఉన్నప్పటి నుండి మొదలుకొని తన ప్రభువుతో కలుసుకునే వరకు తనపై ఉన్న అనన్యమైన అనుగ్రహాలను గుర్తు తెచ్చుకొని నాలుకతో ఆయన స్తోత్రములు పొగడి మరియు అల్లాహ్ మనకు ప్రసాదించినటువంటి శరీర అవయవాల ద్వారా అల్లాహ్కు విధేయత చూపిస్తూ ఉంటాడు ఈ విధంగా అల్లాహ కృతజ్ఞత తెలియజేస్తూ ఉంటాడు ఇదే అల్లా అప్పట్ల పాటించవలసిన అసలైన మర్యాద అదబ్ ఇక ఆయన అనుగ్రహాలకు కృతఘ్నుడై ఆయన అనుగ్రహాలను తిరస్కరించడం ఇది మాత్రం మర్యాద అనిపించుకోదు సూరతులు బకారాలోని ఆయన నంబర్ నూట యాభై రెండు గమనించండి మీరు నన్ను స్మరించండి నేను మిమ్మల్ని జ్ఞాపకం ఉంచుకుంటాను అల్లాహు జ్ఞాపకముంచుకుంటాను ఆ సర్వ సృష్టికర్త మనల్ని జ్ఞాపక ఉంచుకోవడం ఇది ఎంత గొప్ప అదృష్టం మన కొరకు కానీ ఎప్పుడు ఎప్పుడైతే మనం ఆయన్ని స్మరిస్తూ ఉంటామో అంటే అల్లా యొక్క ప్రతి ఆదేశాన్ని పాటిస్తూ అతన్ని స్థుతిస్తూ అతని యొక్క స్మరణ విక్రి చేస్తూ ఉంటాము మరియు అతని యొక్క అనుగ్రహాలపై ఏం చేయాలి వినండి వష్కురూలి నాకు కృతజ్ఞులై ఉండండి మనస వాచ కర్మ కృతజ్ఞత చెల్లిస్తూ ఉండండి కృతజ్ఞతకు పాల్పడకండి అల్లా తన సర్వ పరిస్థితులను గుర్తిరుగువాడని ప్రతి ముస్లిం విశ్వసించిన భక్తుడు గ్రహించాలి అందువల్ల తన మనసు ఆయన భయంతో ఆత్మ గౌరవ భావంతో నిండిపోవాలి పాపము చేయుట అవమానంగా భావించి ఆయన ఆజ్ఞకు వ్యతిరేకత పాటించడం నుండి సిగ్గుపడాలి ఇదే అల్లాహ పట్ల పాటించవలసిన మర్యాద ఒక దాసుడు తన యజమాని ముందు తప్పు పని చెయ్యడం అతను చూస్తూ ఉండగా దుష్కార్యాలకు పాల్పడడం ఎంత మాత్రం మర్యాద అనిపించుకోదు అల్లా యొక్క ఆదేశాన్ని గమనించండి మీరు దాచేది బహిర్గతం చేసేది అంతా ఆయనకు తెలుసు అల్లా నుండి ఏ విషయం దాగిలేదు అల్లా తనపై సంపూర్ణ అధికారం కలిగి ఉన్నాడని విశ్వసించిన భక్తుడు తప్పకుండా గ్రహించాలి అల్లా మనందరిపై సంపూర్ణ శక్తి కలిగి ఉన్నాడు కదా ఈ విషయాన్ని మనం గ్రహించాలి అల్లహ నుండి పరిగెత్తి పోవుట తప్పించుకొని పోవుట కాని పని మోక్షము శరణ ఆయన తప్ప మరో చోట లభించదు తన వ్యవహారాన్ని ఆయనకే అప్పగించాలి ఆయనపై మాత్రమే నమ్మకం ఉంచాలి ఇది తన సృష్టికర్త అయినా పోషకుడు అయిన అల్లాహ పట్ల గల మర్యాద ఆయన్ని వదిలి స్థానం ఇవ్వని వాని వైపు పరిగెత్తుట శక్తి సామ్రాధ్యం లేని వాని వైపు ఏమాత్రం శక్తి సామ్రాధ్యం లేని వారిపై నమ్మకముంచుట ఇది అల్లాహ పట్ల పాటించవలసిన మర్యాద కాదు మరి ఈ రోజుల్లో అనేక మంది ముస్లిములు బాబాల వద్ద దర్గాల వద్ద సమాధాల వద్దకు వెళ్ళి వారిపై ఎలాంటి నమ్మకం ఉంచుకుంటారు వారితో ఎలాంటి ఆశలు కలిగి ఉంటారు వారి నుండి ఎంతో భయపడతారు వాస్తవానికి ఇలాంటి భయం ఇలాంటి ఆశ అంతా కూడా అల్లాహ పట్ల ఉండాలి ఒకసారి అల్లాహ యొక్క శక్తి సామ్రాధ్యాన్ని ఎంత గొప్పగానో మరియు సర్వ విశ్వ వ్యవస్థ ఎలా ఆయన చేతిలో ఉందో ఒకసారి ఈ ఆయతుల ద్వారా గమనించే ప్రయత్నం చేయండి సూరత్ హూద్ ఆయత్ నంబర్ యాభై ఆరుదు ఆఖిం బాసి ప్రతి ప్రాణి యొక్క జుట్టు ఆయన చేతిలోనే ఉంది ఏ ఒక్క ప్రాణి కూడా ఈ సృష్టిలో ఏ ఒక్క సృష్టి కూడా అల్లాహ్ శక్తి సామ్రాజ్యాల నుండి బయట లేదు మరో ఆయతును గమనించండి మనమందరి నమ్మకం ఎలా ఉండాలి ఎవరిపై ఉండాలి సూరతులు మా ఇదా ఆయన మరి ఇరవై మూడు మీరు విశ్వాసులే అయితే అల్లాహనే నమ్మండి ప్రియ విద్యార్థులారా అల్లా పట్ల మనం పాటించవలసిన మర్యాద గురించి రండి మరికొన్ని విషయాలు మరో విధంగా తెలుసుకుందాము ముస్లిం భక్తుడు తనపై ఇతర సృష్టిపై తనపై మరియు ఇతర సృష్టి రాసులపై ఉన్న అల్లాహ్ కారుణ్యాన్ని గ్రహించి వినయ వినమ్రతలతో ఆయన్ని వేడుకుంటూ మంచి మాట సత్కార్యాల ఆధారంగా ఆయన కారుణ్యాన్ని కాంక్షించడం అల్లాహ పట్ల గల మర్యాదను పాటించినట్లవుతుంది ప్రతి వస్తువును ఆవరించుకొని ఉన్న ఆయన కారుణ్యం పట్ల ఆశ వదులుకొనుట సర్వ సృష్టికి ఉపకారము చేయువాని పట్ల నిరాశ చెందుట మర్యాద కాజాల అల్లా యొక్క కారుణ్యం ఇంత గొప్పగానో ఆయతుల ద్వారా గ్రహించండి నూట యాభై ఆరు నా కారుణ్యం అన్ని వస్తువులను ఆవరించి ఉంది ఈ విశ్వంలో ఏ అనువంత అయినా గాని ఏ చిన్నపాటి సృష్టి అయినా అల్లాహ్ కారుణ్య ఛాయలో లేకుండా లేదు అందుకొరకే మనం అల్లాహ్ కారుణ్యాన్ని ఆశించడమే అతని పట్ల పాటించవలసిన మర్యాద మరియు మనం అతని పట్ల నిరాశ ఉండడం నుండి అల్లాహ్ ఎలా మనల్ని వారించాడో చదవండి సూరత్ లోని ఆయత్ ఆయత్ నంబర్ యాభై మూడు అల్లా కారుణ్యం పట్ల నిరాశ చెందకండికరండి మరో విధమైన అల్లహ మర్యాద మరియు అల్లా పట్ల సద్భావం గురించి పటిష్టమైన ప్రభు పట్టును ఆయన బలమైన ప్రతీకారమును గ్రహించి ఆయనకే విధేయత చూపి అవిధేయత నుండి దూరముండి అల్లా యొక్క పట్టు నుండి రక్షణ పొందాలి ఇదే అల్లాహ పట్ల మర్యాద ఇక బలహీనుడు అశక్తుడైన దాసుడు అధికారుడు శక్తి సామ్రాజ్యాలు గల యొక్క విధేయతకు గురి కావడం ఆయన ఆజ్ఞను పాలించకపోవడం మర్యాద కాదు గమనించండి సూరతు రాయత్ నంబర్ పదకొండు అల్లా ఏ జాతినైనా శిక్షించాలనుకుంటే ఇక ఆ శిక్ష తొలగిపోయే ప్రసక్తే ఉండదు ఫలా మరద్దల అల్లాహ్ తప్ప ఆ జాతి వారిని రక్షించేవారు కూడా ఎవరు ఉండరు గమనించారా ఏ వలి ఏ పీర్ ఏ ముర్షద్ ఎవరు కూడా అల్లా యొక్క శిక్ష నుండి అల్లా యొక్క పట్టు నుండి కాపాడలేరు ఇప్పటికీ అల్లా యొక్క శిక్షలు కురుస్తూ ఉన్నాయి కొన్ని రాష్ట్రాల్లో కొన్ని దేశాల్లో కొన్ని ప్రాంతాల్లో కల్లారా మనం చూస్తున్నాము వార్తల్లో వింటున్నాము కానీ గ్రహించడం లేదు ఏ గుణపాఠం నేర్చుకోవాలో నేర్చుకోవడం లేదు అల్లా యొక్క పట్టు ఎంత కఠినమైనదో సూరతుల్ బురూజ్ నంబర్ పన్నెండులో అల్లా తెలిపాడు నిశ్చయంగా నీ ప్రభు పట్టు చాలా కఠినమైనది మరో రీతిలో గమనించండి ముస్లిం పాపం చేస్తూ అల్లా ఆజ్ఞకు తిరుగుబాటుగా ప్రవర్తించినచో ఆయన హెచ్చరించిన దానికి గురి అయిపోతాడు అని అల్లా యొక్క శిక్ష అతనిపై పడుతుందని అతడు గ్రహించాలి ఆయన ఆజ్ఞ పాలిస్తూ ధర్మ ప్రకారం అనుసరిస్తూ అల్లా వాగ్దానము వాస్తవము అని ఆయన ప్రేమకు పాత్రులవుతామని గ్రహించడమే అల్లాహ పట్ల మంచి నమ్మకం ఉంచినట్లు అల్లా పట్ల మంచి తలపు ఉంచక ఆయన మాటను ధిక్కరిస్తూ ఆయన ఆగ్నను వ్యతిరేకిస్తూ ఆయన తనని కనిపెట్టడని భావించి తను చేసిన పాపానికి పట్టుబడని అనుకోవడం ఇది అల్లాహ పట్ల పాటించవలసిన మర్యాద కాదు అల్లా పట్ల కలిగి ఉండవలసిన సద్భావం అంతకు కాదు సూరత్ నంబర్ ఇరవై రెండు ఇరవై మూడు గమనించండి మీరు చేసే చాలా పనులు అల్లాకు కూడా తెలియవని అనుకునేవారు బహుశా ఈ రోజుల్లో ముస్లింలు అంటారు కావచ్చు లేదు మేము అలా అనుకోము అల్లాకు అంతా తెలుసు తెలుసు అన్నటువంటి నమ్మకం నిజంగా ఉంటే అల్లా చూస్తున్నాడు ఎలా మనం అతనికి అవిధేయత పాటించగలం మీ ప్రభువు గురించి మీరు చేసిన ఈ దురాలోచనే మిమ్మల్ని సర్వనాశనం చేసింది చివరకు మీరు ఘోర నష్టానికి గురి అయ్యారు అల్లా ఇలాంటి చెడు తలంపుల నుండి మనల్ని కాపాడుకొని ఇళ్ళ వేలల్లో అల్లాహ్ కారుణ్యం పట్ల ఎలా ఆశ కలిగి ఉంటామో అంతకంటే ఎక్కువగా అల్లాహ్ శిక్షల పట్ల అల్లా యొక్క పట్టు పట్ల భయంతో ఉండి విధేయతలో ఉండే భాగ్యం ప్రసాదించుగాక అల్లాతో భయపడుతూ ఆయన ఆజ్ఞ పాలిస్తూ తను చేసిన సత్కార్యానికి సత్ఫలితం లభించదని తను చేసిన ఆరాధన అంగీకరింపబడదని అనుకోవడం కూడా అల్లాహ పట్ల పాటించవలసిన మర్యాద కాదు అల్లా యొక్క ఈ ఆదేశాన్ని గమనించండి ఎవరు ఆయన ప్రవక్తకు విధేయత చూపుతారో గమనించండి ఎవరైతే విధేయత చూపుతారో అల్లాహకు మరియు ఆయన ప్రవక్తకు ఇంకా అల్లాహకు భయపడుతూ ఆయన శిక్షల నుండి తమను కాపాడుకుంటారో వారే విజయం సాధించేవారు అల్లా యొక్క ఆయత్ ఇంత స్పష్టంగా ఉంది మరి ఎలా మనం మన ఆరాధనలకు పుణ్యం ప్రసాదించడని అనుకుంటాము కానీ నిజమైన విశ్వాసి ఒకవైపున ఆశ కలిగి ఉండాలి మరోవైపున భవం భయం కూడా కలిగి ఉండాలి ఎలాగైతే ఒక పక్షి రెండు రెక్కలు లేనిది ఎగరదో అలా ఒక రెక్క ఆశ మరో రెక్క భయం ఈ విధంగా మనం జీవించాలి విద్యార్థులారా సారాంశం ఏమిటంటే ముస్లిం తన పోషకుడైన అల్లాహ వరాలకు కృతజ్ఞత తెలుపడం పాపానికి మృగ్గినప్పుడు సిగ్గుపడడం జరిగిన వెంటనే స్వచ్ఛంగా ఆయన వైపుకు మరలి పశ్చాత్తాపం చెంది తోబా చేయడం క్షమాపణ కోరుకోవడం ఎక్కువగా ఇస్తే ఫార్ చేస్తూ ఉండడం ఆయనపై మాత్రమే నమ్మకం ఉంచి ఆయన కారుణ్యాన్ని కాంక్షిస్తూ ఆయన శిక్ష నుంచి భయపడుతూ ఆయన చేసిన వాగ్దానము పూర్తి చేస్తాడని తన దాసులలో తను కోరిన వారికి హెచ్చరికను పంపిస్తాడని మంచి తలంపు ఉంచడము అల్లా పట్ల పాటించవలసిన మర్యాద ఎంతవరకు అతను ఈ ప్రకారం ఆచరిస్తూ దానిపై ఖచ్చితంగా ఉంటాడో అతని ఉన్నత స్థానములో రెట్టింపగుతూ ఉంటుంది అల్లాహుతాల మన స్థానాల్లో రెట్టింపు అగుతూ ఉండటానికి ఎల్లవేళల్లో వేలల్లో పట్ల మంచి మర్యాదను పాటిస్తూ ఉండే అటువంటి సద్భాగ్యం ప్రసాదించుగాక ఆమీన్ మీన్ ఆఖిరు దావాన అని అల్హదుల్లాహి రబ్బిల్ ఆలమీన్ అసలాం వైకుం వరహతుల్